హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పీఆర్సీ మరియు 30%తో ఐఆర్ ప్రకటన క్రిస్మస్కి అనేది అప్డేట్ రావడం జరిగింది. సో మరి పీఆర్సీ ఐఆర్ గురించిన తాజా సమాచారం వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు పీఆర్సీ మరియు ఐఆర్ అప్డేట్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు ఎంతగానో ఎదురు చూస్తున్న పే రివిజన్ కమిషన్ అమలు మరియు ఇంటీరియం రిలీఫ్ మధ్యంతర భృతి ప్రకటనపై ఇంకా స్పష్టత రాకపోవడం పట్ల నిరాశ వ్యక్తం చేస్తున్నారు. 30% ఐఆర్ క్రిస్మస్ పండుగ కానుకగా ప్రకటిస్తారేమో అని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. కానీ ఇంకా అధికారిక ప్రకటన రావటం లేదు. ప్రస్తుత పరిస్థితి: కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 17 నెలలు కావస్తుంది. ఈ సమయంలో అనేక కేబినెట్ సమావేశాలు మరియు బడ్జెట్ సమావేశాలు జరిగాయి. కానీ పీఆర్సీ అమలు, ఐఆర్ ప్రకటన లేదా ఉద్యోగులకి 32,000 కోట్ల పెండింగ్ బకాయిల చెల్లింపులపై ఎటువంటి అధికారిక నిర్ణయం అయితే ఇంకా తీసుకోలేదు. ఇటీవల మనకు దసరా మరియు దీపావళి సందర్భంగా కేవలం ఒక డిఏ మాత్రమే ప్రకటించడం జరిగింది. ఇది చాలా అన్యాయమైతే ఉద్యోగ పెన్షనర్స్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. ఈ బకాయిలు చెల్లిస్తే, ఈ యొక్క 32,000 కోట్ల బకాయిలు ఏవైతే ఉన్నాయో వాటిని చెల్లిస్తే ఒక్కొక్క ఉద్యోగికి దాదాపుగా 2 నుంచి 3 లక్షల రూపాయల వరకు లాభం చేకూరే అవకాశం అయితే ఉంది. ఇక 12వ పీఆర్సీ అమల్లో జాప్యం. 2023 జూలై 1 నుండి 12వ పీఆర్సీ అమలు అవ్వాల్సి ఉన్నప్పటికీ ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు చేపట్టలేదు. పీఆర్సీ కమిషన్ ఏర్పాటు తక్షణమే చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే కమిటీ ఏర్పాటుకి కనీసం ఒక సమయం, కమిటీ ఏర్పాటు చేసి దాని నివేదిక సమర్పించడానికి ఒక సమయం అయితే, ఒక సంవత్సరం సమయం అయితే పడుతుంది. దీంతో ఉద్యోగులకు మరింత ఆలస్యం అయితే జరుగుతుంది. ఇప్పటికే 2 సంవత్సరాల 5 నెలలు ఆలస్యమైంది. ఇంకా లేట్ చేసినట్లయితే ఇంకో సంవత్సరం దాదాపు మళ్ళీ ఇంకో పీఆర్సీ కూడా దగ్గరికి వస్తుందన్నమాట. ఇంకా ఐఆర్ ప్రకటనపై ఆశలు. గతంలో 2022 జనవరిలో 27% వరకు ఐఆర్ ప్రకటించగా, ఇప్పుడు కనీసం తక్కువలో తక్కువ 30% ఐఆర్ క్రిస్మస్ కానుక ప్రకటిస్తారేమో అయితే ఉద్యోగులు ఎదురు చూస్తూ ఉన్నారు. డిఏ అప్డేట్ అయినా చేస్తారేమో అనే ఆశలు దసరా పండుగ సమయంలో ఉండగా అది కూడా జరగలేదు. మరి క్రిస్మస్ మరియు న్యూ ఇయర్ సందర్భంగా 30% ఐఆర్ ప్రకటిస్తే ఉద్యోగులకు ఇది ఒక పెద్ద ఊరటగా మారుతుంది. ఉద్యోగుల పెండింగ్ ఆశలు. పీఆర్సీ కమిటీ ఏర్పాటు కాకుండా ఉండటం వల్ల వేతన సవరణ ఆలస్యం అవుతుంది. డిఏ, పెన్షన్ బకాయిలు, జీపీఎఫ్ లోన్లు వంటి ఆర్థిక అంశాలు పెండింగ్లోనే ఉన్నాయి. గత సంవత్సరం ఉద్యోగులకు జరిగిన నష్టాన్ని పూరించేందుకు తక్షణ చర్యలు తీసుకోవాలని ఉద్యోగులు అయితే కోరుతున్నారు.
ప్రభుత్వం తీసుకోవాల్సిన ముఖ్యమైన చర్యలలో అతి ముఖ్యమైనది పీఆర్సీ కమిటీని త్వరగా ఏర్పాటు చేసి 12వ పీఆర్సీ అమలుకు అవసరమైనటువంటి చర్యలు అయితే వెంటనే చేపట్టాలి. సో వెంటనే 30% తగ్గకుండా ఐఆర్ ప్రకటన చేసి తక్షణమే ఉద్యోగులకు ఆర్థిక సహాయాన్ని అయితే అందించాలి. మూడవది, పెండింగ్ బకాయిలకు సంబంధించి షెడ్యూల్ విడుదల చేసి దానిపై స్పష్టమైన కార్యాచరణ అయితే అమలు చేయాలి. నాలుగోది, అదనపు కేబినెట్ భేటీలో ఉద్యోగుల సమస్యలను ప్రాధాన్యతగా అయితే తీసుకోవాలి. ఇక తాజా అంచనాలు. ఈ నెలాఖరులో జరగనున్న కేబినెట్ సమావేశంలో ఉద్యోగులందరికీ సంబంధించి కొత్త అప్డేట్ రావచ్చని అయితే అంచనా. క్రిస్మస్ సందర్భంగా 30% ఐఆర్ ప్రకటించడం ద్వారా ఉద్యోగులకు ఒక సూపర్ గుడ్ news అనేది అందించే అవకాశమే ఉంటుంది. ఇక ప్రభుత్వం తీసుకోబోయే నిర్ణయాలపైన మీ అభిప్రాయాలను కామెంట్ ద్వారా తెలియజేయండి friends. Thank you for watching this video.